కిరీటం వైరించం పరిహర పురః కైటభభిదః కఠోరే కోటీరే స్ఖలసి జహి జంభారి మకుటం ప్రణమ్రే శ్వేతేషు ప్రసభముపయాతస్య భవనం భవస్యాభ్యుత్థానే తవ పరిజనోక్తిర్విజయతే. తల్లి, బ్రహ్మ, హరి, ఇంద్రుడు నీ సేవ చేయడానికి వచ్చి తలలు వంచి నీకు నమస్కరిస్తూ ఉంటారు. నీవు ఇంకా వారిని కన్నెత్తి అయినా చూచి ఉండకపోవచ్చు. ఇంతలో శివుడు నీ అంతఃపురానికి వస్తూ ఉంటాడు. నీవు శివుని చూచి నీకు నమస్కరిస్తూ ఉన్న బ్రహ్మాదులను పట్టించుకోకుండా తొందరగా నీ భర్తకు ఎదురుగా వెళ్లడానికి లేస్తావు. అప్పుడు నీ చెలికత్తెలు నిన్ను హెచ్చరిస్తూ, అమ్మా, నీ ముందు భాగంలో ఇక్కడ బ్రహ్మ కిరీటము అడ్డంగా ఉంది, తప్పుకొని నడు. ఇక్కడ విష్ణువు యొక్క కఠినమైన కిరీటాగ్రము ఉంది, నీ పాదానికి తగిలి తొట్టుపాటు పడతావేమో. అక్కడ దేవేంద్రుని కిరీటము ఉంది, దానిని తప్పించుకుని పక్కకు అడుగు వెయ్యి అని జాగ్రత్తలు చెబుతూ ఉంటారు. ఈ విధంగా మాట్లాడుతున్న నీ పరిజనుల మాటలు సర్వోత్కర్షగా ప్రకాశిస్తున్నాయి. దేవి యొక్క సఖీజనుల మాటలు శ్రీదేవి పాతివ్రత్యానికి గొప్పతనాన్ని కలిగిస్తున్నాయి. శ్రీదేవి బ్రహ్మ, విష్ణు, దేవేంద్రాదులచే పూజింపబడేటంత మహత్వము కలదైనా ఏమాత్రము అహంకారం లేకుండా తన భర్త యందు గొప్ప భక్తిని, అనురాగాన్ని ప్రదర్శిస్తోంది. తొందరగా లేచి వెళ్లి భర్తను ఆహ్వానిస్తోంది. శ్రీదేవి పతిభక్తికి ఇది నిదర్శనము. ఈ శ్లోకంలో శ్రీదేవికి గల పతిభక్తిని గూర్చి తెలిపారు. శ్రీదేవి భర్తృ శుశ్రూషాసక్తయని తెలిపారు. శ్రీదేవి సర్వశక్తిశాలిని, స్వతంత్రురాలు అయినా అహంకారం లేనిదై పతిభక్తి పరాయణగా ఉంటుందని శంకరులు ఈ శ్లోకంలో తెలిపారు. సుధామప్యాస్వాద్య ప్రతిభయ జరామృత్యుహరిణీం విపద్యంతే విశ్వే విధి శతమఖాద్యాదివిశదః కరాళం యత్క్ష్వేళం కబళితవతః కాలకలనా న శంభోస్తన్మూలం తవ జనని తాటంక మహిమా. తల్లి, భయాన్ని కలిగించే ముసలితనమును మరణాన్ని పోగొట్టే అమృతమును త్రాగి కూడా బ్రహ్మ, ఇంద్రుడు మొదలైన దేవతలందరూ ప్రళయకాలంలో కాలధర్మము చెందుతున్నారు. మృత్యురూపమైన అత్యుగ్రమైన కాలకూట విషమును కబళించిన నీ భర్త పరమశివుడు మాత్రము ప్రళయకాలంలో కూడా కాలధర్మాన్ని పొందక మృత్యుంజయునిగా ఉన్నాడు. అమ్మా, దీనికి నీ చెవులకు ఉన్న తాటంకముల మహిమయే కారణము. ఇందులో జగన్మాత యొక్క తాటంకముల మహిమను తెలిపారు. అమృతపానాన్ని చేసిన ఇతర దేవతలంతా నశిస్తారని, కాలకోట విషమును త్రాగిన శ్రీదేవి తాటంకముల మహిమతో పరమేశ్వరుడు కాలధర్మమును పొందలేదని శంకరుల వారు తెలిపారు. తాటంకధారణము స్త్రీలకు సౌభాగ్య చిహ్నము. తాటంకధారణం స్త్రీణాం భర్తురాయుష్యవర్ధనం అని చెప్పబడింది. స్త్రీలు తాటంకములు అనగా కర్ణాభరణములు చెవులకు పెట్టుకునే ఆభరణములు ధరిస్తే వారి భర్తలకు ఆయుష్ వృద్ధి అవుతుందట. ఈ విషయమునే శంకర్ల వారు ఈ శ్లోకం ద్వారా సూచించారు.
విరించి పంచత్వం వ్రజతి హరిరాప్నోతి విరతిం వినాశం కీనాశో భజతి ధనదో యాతి నిధనం. వితంద్రీ మాహేంద్రీ వితతిరపి సమ్మీలిత దృశా మహాసంహారేస్మిన్ విహరతి సతి త్వత్పతిరసౌ.
పతివ్రతా శిరోమణి అయిన ఓ దేవి, మహాప్రళయకాలమున బ్రహ్మ లయమును పొందుతున్నాడు, విష్ణువు నాశనమును పొందుతున్నాడు, మృత్యువునకు అధిపతి అయిన యముడును మరణమును పొందుతున్నాడు, ధనాధిపతి అయిన కుబేరుడును మరణిస్తాడు, మహేంద్రుడైన దేవేంద్రుడును అతని పరివారమైన మనువులను కన్నుమూస్తారు. అటువంటి మహాప్రళయ సంహార వేళలో కూడా నీ భర్త అయిన సదాశివుడు మాత్రమే నీతో కలిసి విహరిస్తాడు. శక్తితత్వముతో ఏకత్వమును పొంది ఉన్న శివతత్వం తప్ప మిగిలిన సకల జీవులు అశాశ్వతులే అని ఈ శ్లోకంలో చెప్పబడినది.
జపో జల్పశిల్పం సకలమపి ముద్రా విరచన గతి ప్రాదక్షిణ్యక్రమణమసనాద్యాహుతి విధిః ప్రణామః సంవేశ సుఖమఖిలమాత్మార్పణ దృశా సపర్యాపర్యాయస్తవ భవతు యన్మే విలసితం.
ఓ జగన్మాత, ఆత్మసమర్పణ బుద్ధితో నేను నోటితో మాట్లాడిన మాటలన్నీ నీ మంత్రజపము అగుగాక. ఈ శరీరము నాకు నీవు ఇచ్చినదే కాబట్టి నేను చేసే హస్తవిన్యాసాదులన్నీ పూజలో నీ ముందు చేసే ముద్రలు అగుగాక. నీవు సర్వవ్యాపివి కాబట్టి నేను తిరిగే తిరుగుడులన్నీ నీకు చేసే ప్రదక్షిణములు అగుగాక. నీవు జఠరాగ్నివి కాబట్టి నేను తినే అన్నపానాదులు అన్నీ నిన్ను ఉద్దేశించి నేను చేసే హోమద్రవ్యములు అగుగాక. నిద్రించేటప్పుడు పరుండేటప్పుడు నా శరీరంలోని అంగభంగిములన్నీ నీకు నేను చేసే సాష్టాంగ ప్రణామములు అగుగాక. సుఖాన్నిచ్చే సుఖవస్తువులతో నేను చేసే చేష్టావిలాసములన్నీ నీకు నేను చేసే సేవారూపమై నీ పూజా విధులు అగుగాక. యోగీశ్వరులు జీవన్ముక్తులు అయిన సమయాచార పూజాపరులు సంసార యాత్రలో ఉన్నట్లు పైకి కనబడినప్పటికీ వారు సాదా అని పిలువబడే శ్రీదేవిని సర్వకాల సర్వావస్థలలోనూ ధ్యానిస్తారు. వారు ఆత్మానుసంధాన పరులు. అటువంటి వారు చేసే జల్పము మొదలైన క్రియలన్నీ జపం వంటి పవిత్రమైన పనులని శంకరులు ఈ శ్లోకంలో చెప్పారు. ఈ శ్లోకంలో చెప్పిన విషయములు సామాన్యులకు వర్తించవని గుర్తించాలి. ఆత్మసమర్పణ బుద్ధితో దేవిని హృదయాకాశంలో పూజించే సమయాచార పరులకు పూజాది సామగ్రితో పనిలేదని ఈ శ్లోక సారాంశం. స్వదేహోద్భూతాభిర్ఘృణిభిరణిమాద్యాభిరభితః నిషేవ్యే నిత్యే త్వామహమితి సదా భావయతి యః
కిమాశ్చర్యం తస్య త్రినయన సమృద్ధిం త్రినయతః మహాసంవర్తాగ్నిర్విరచయతి నీరాజన విధిం.
నిత్యురాలైన దేవి, నీ శరీరం నుండి పుట్టిన కాంతులైన అణిమ, మహిమ, గరిమ, లఘిమ, ప్రాప్తి, ప్రాకామ్యము, ఈశిత్వము, వసిత్వము అనే అష్టసిద్ధులతో చుట్టూను కూడుకొని నిత్యము సేవింపబడుతున్న నిన్ను ఏ సాధకుడు నీవే నేను అనే అహం భావనతో నిరంతరము ధ్యానిస్తాడో అతడు త్రినయనుడైన శివుని ఐశ్వర్యాన్ని కూడా గడ్డిపోచవలే చూస్తాడు. అటువంటి సాధకుడికి మహాప్రళయాగ్ని కూడా నీరాజనం పడుతుంది అని చెప్పడంలో ఆశ్చర్యం ఏమీ లేదు. తెలుసుకోవలసిన విషయం ఏమిటంటే, సాధకుడు దేవిని అహం భావనతో ధ్యానించి తాదాత్మ్య సిద్ధిని పొందాడు కాబట్టి ప్రళయకాలాగ్ని అతడి పాదాల వద్ద వెలుగుతోందనడంలో ఆశ్చర్యం లేదు. అతడు దేవితో కలిసిపోవడం చేత ప్రళయకాలాగ్ని దేవి పాదాలకే నీరాజనం ఇస్తోందన్నమాట. మహాప్రళయాగ్ని ఆ సాధకుడి పాదాలకు హారతి ఇస్తోందంటే ఆ సాధకుడు సకల పరిమాణాలకు అతీతమైన మహాత్రిపుర సుందరీ తత్వముగా ఉన్నాడని గ్రహించాలి. శ్రీచక్రంలో శ్రీదేవిని భావించి ఉపాసించవలసిన క్రమమును, దానివల్ల కలిగే ఫలమును శంకర్ల వారు ఈ శ్లోకంలో ప్రతిపాదించారు.